Hello students, welcome back to our channel Koti Mee Seva. So EAMCET యొక్క కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అవబోతుంది రేపటి నుంచి. సో మీ అందరు కూడా తెలిసిన విషయమే. సో ఆల్రెడీ చాలామంది నోటిఫికేషన్ గురించి చెప్పే ఉంటారు. సో that దానివల్ల నేను మళ్ళీ మళ్ళీ చెప్పడం లేదు, ఎందుకంటే తెలిసిన విషయం ఎందుకు. సో అందుకే ఇప్పుడు చాలా తక్కువ మంది చెప్పే విషయం అండ్ కొంతమంది చెప్పకుండా వదిలేసే విషయం చెప్తున్నా. అదేంటంటే ఏపీ ఎంసెట్లో మనకి ర్యాంక్ రాగానే సరికాదు, మన ర్యాంకుకి ఏ కాలేజ్లో ఏ లాస్ట్ ఇయర్ ఎంత ర్యాంక్ వచ్చింది, సో ఇప్పుడు మనం ఆ కాలేజ్లో చదవాలి అనుకుంటే మనకి ఏ గ్రూప్ తరపున మన క్యాస్ట్ను బట్టి మన జెండర్ని బట్టి మనకి ఎంత ర్యాంక్ వస్తే సీట్ వస్తుంది అనే దాని గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను అనమాట. మీకు ఇప్పుడు స్క్రీన్లో కనబడుతుంది కదా, ఈ పీడిఎఫ్ఏ A P EAMCET two thousand twenty ఫోర్లో ఎంపీసీ స్ట్రీమింగ్ తరపు నుంచి అప్లై చేసిన వాళ్ళలో లాస్ట్ ర్యాంక్ డీటెయిల్స్ అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ అంటే అన్ని కాలేజెస్ గురించి చెప్పొచ్చు, బట్ కానీ మోస్ట్లీ చాలామంది ఫేమస్ అయిన కాలేజెస్, టాప్ వన్ కాలేజెస్ చూస్తారు కదా, అందులో ఒకటైన గుడ్లవల్లేరు కాలేజ్ గురించి చెప్తానన్నమాట ఇప్పుడు. సో ఇదే తరహాలో మీరు ప్రతి ఒక్క కాలేజ్ గురించి చూసుకోవచ్చు. ఈ పీడిఎఫ్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు అక్కడి నుంచి ఈ పీడిఎఫ్ని అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అండ్ ఎంసెట్ స్టూడెంట్స్ అందరికీ కూడా వీడియో షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా. సో ఎందుకంటే దాని గురించి వచ్చే అప్డేట్స్ అన్నీ మీకు తెలుస్తుంది అనమాట. సో శేషాద్రిరావు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ ఇప్పుడు మనం దీని గురించి డిస్కస్ చేద్దాం. సో దీని యొక్క ఇన్స్టిట్యూట్ కోడ్ వచ్చేసరికి జీడిఎల్వి అంటారు దీన్ని. ఇంకొక వీడియో కూడా చేస్తాను నేను, ఇన్స్టిట్యూట్ కోడ్లు ఏంటి, అసలు ఏమేమి గ్రూప్స్ ఉంటాయి ఎంసెట్లు ఇవన్నిటిపైన. ప్రజెంట్ ఇప్పుడు మనం ఏంటంటే ఈ జీడిఎల్వి గుడ్లవల్లేరు కాలేజ్లో మీరు చదవాలి అనుకుంటే ఏ గ్రూప్లో ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎంత ర్యాంక్ వస్తే సీట్ వస్తుంది అనే దానిపైన డిస్కస్ చేద్దాం. ఈ పీడిఎఫ్లోనే మీకు అన్నీ క్లియర్గా ఉంటాయన్నమాట. సో ఈ కాలేజ్ మనకి నైన్టీన్ నైంటీ ఎయిట్లో అయితే ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందనమాట. ఇందులో ఏఐడి బ్రాంచ్ కనుక రావాలనుకుంటే ఓసీ బాయ్స్కి ఇరవై ఏడు వేల నాలుగు వందల పద్నాలుగు ర్యాంక్ ఇచ్చింది. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని బేస్ చేసుకుని రెండు వేల ఇరవై నాలుగులో ఓసీ బాయ్స్కి ఏఐడిలో ఇంత ర్యాంక్ వచ్చినా కానీ సీట్ వచ్చింది. సో మనకి ఇప్పుడు దానికంటే కూడా ఎక్కువ రాకుండా దాని బిలో ఉంటే బెటర్ ఆప్షన్, బెటర్ ఉంటుంది. అండ్ ఓసీ గర్ల్స్కి అయితే ఇరవై ఏడు వేల నాలుగు వందల పద్నాలుగు అండ్ ఎస్సీ బాయ్స్కి అయితే ఎనభై మూడు వేల నాలుగు వందల ముప్పై మూడు వచ్చినా కానీ ఇందులో ర్యాంక్ అయితే వస్తుంది. అదేవిధంగా ఎస్సీ గర్ల్స్కి అయితే కనుక తొంభై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఐదు వచ్చినా కానీ ఇందులో ఏఐడి దొరుకుతుంది అనమాట. ఎస్టీ బాయ్స్కి అయితే లక్షా డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై మూడు వచ్చినా కానీ సీట్ వచ్చింది వచ్చింది లాస్ట్ ఇయర్. ఎస్టీ గర్ల్స్కి అయితే లక్షా డెబ్బై మూడు వేల ఆరు వందల తొంభై తొమ్మిది వందల ముప్పై మూడు కూడా సారీ లక్షా డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కూడా సీట్ వీళ్ళు ఇచ్చారు. అదేవిధంగా బీసీ బాయ్స్కి అయితే యాభై నాలుగు వేల మూడు వందల తొమ్మిది, బీసీ గర్ల్స్కి కూడా సేము, బీసీబీ బాయ్స్కి అయితే నలభై ఏడు వేల ఐదు వందల ఒకటి గర్ల్స్కి కూడా సేము, బీసీ సి బాయ్స్కి అయితే డెబ్బై తొమ్మిది వేల రెండు వందల యాభై ఎనిమిది గర్ల్స్కి కూడా సేము, బీసీడీ వాళ్ళకైతే నలభై ఏడు వేల మూడు వందల యాభై ఏడు గర్ల్స్కి కూడా సేము, బీసీబీ బాయ్స్కి అయితే నలభై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై మూడు గర్ల్స్కి కూడా సేము, ఓసీ ఈడబ్ల్యూఎస్ కోటా ఉన్న వాళ్ళకైతే ముప్పై రెండు వేల మూడు వందల నలభై ఆరు, ఓసీ గర్ల్స్కి కూడా సేమ్, గర్ల్స్కి అయితే కనుక ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ముప్పై ఒక్క వేల ఏడు వందల యాభై నాలుగు అనమాట. సో కాలేజ్ ఫీ అయితే మనకి డెబ్బై నాలుగు వేల ఆరు వందల రూపాయలుగా ఉంది. సో గవర్నమెంట్ కొన్ని ఇస్తుంది అనమాట. ఇది ఏఐడికి అయితే. మరి సిఎస్ అలా సిఎస్ఎం అయితే కనుక ఓసీ వాళ్ళకి ఇరవై ఆరు వేల రెండు వందల నలభై ఐదు ఇలా రావాలి. ఈ రేంజ్లో ర్యాంక్ వస్తే లాస్ట్ ఇయర్ సీట్ అయితే వచ్చిందనమాట. సో అలాగే ప్రతి ఒక్క కాలేజ్ మీరు చూసుకోవాలి. ఇక్కడ ధనేకుల ఇన్స్టిట్యూట్ ఉంది. ధనేకులాలో మనకి ఐఎన్ఎఫ్ IT రావాలంటే లాస్ట్ ఇయర్ ఓసీ వాళ్ళకి అరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై నా అరవై తొమ్మిది వేల ఐదు వందల నలభై నాలుగు ర్యాంక్ వచ్చినా కానీ సీట్ వచ్చింది. సో ఈ విధంగా మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. అంటే ఈ పీడిఎఫ్లో ఆల్మోస్ట్ మనకి సిక్స్టీ ఫోర్ పేజెస్ అయితే ఉంటుంది. అండ్ పదిహేను వందల అరవై ఐదు గ్రూప్స్ వైజ్గా ఉంటాయన్నమాట. బట్ మనం అన్ని కాలేజెస్ చూడాల్సిన అవసరం లేదు. మనం ఒక ప్రిపరేషన్లో ఉంటాం, మన ర్యాంక్ ఇంత వచ్చింది, సో మనం ఈ పది కాలేజీలు వెళ్ళాలనుకుంటున్నాం, ఈ ఇరవై కాలేజీలు వెళ్ళాలనుకుంటున్నాం, లేదా ఈ ఐదు కాలేజీలు వెళ్ళాలనుకుంటాం అని ఒక ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉండి ఉంటాం కదా. సో ఒక పేపర్ తీసుకోండి, మీరు వెళ్ళాలనుకున్న పది కాలేజీల పేర్లు రాసుకోండి. దాని తర్వాత మీ క్యాస్ట్ వైజ్ ర్యాంకులు కూడా రాసుకోండి. సో దాన్ని బట్టి ఛాన్సెస్ ఎక్కువ ఉన్న కాలేజెస్ని ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్లో ఇవ్వండి, ఛాన్సెస్ తక్కువ ఉన్న కాలేజెస్ని తర్వాత ప్రిఫరెన్స్లో ఇచ్చుకుంటూ రండి. ఇలా కనుక మీరు ప్రిపేర్ అయ్యి వస్తే మీరు అనుకున్న కాలేజ్ మీ ర్యాంక్కి తగ్గ కాలేజ్ ఖచ్చితంగా మీకు ఎంసెట్లో వచ్చి తీరుతుంది అనమాట. సో వీడియో మీకు అర్థమైందని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అర్థమైతే ఓకే. సో అర్థం కాకపోతే ఏం డౌట్స్ ఉన్నాయో కామెంట్లో తెలియజేయండి. మీ డౌట్స్ క్లారిఫై చేసే విధంగా మరో వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను.